వన్ మంత్ థర్టీ అన్నాడు. అవును, మళ్ళీ కానీ అందరు కలిగిపోయింది అనుకున్నా.
ఇక్కడ రా, ఇక్కడ అగోటి అగోటి.
నువ్వేమీ లేదు. అవును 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 మిగతా అందరూ కలిసి
Narsanna Muchatlu ఏడున్నావు నువ్వు?
పెద్దలు మాణిక్ రెడ్డి గారు మరణించి ఇది ఏడవ సంవత్సరం. మా నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయిలో పేరెన్నికగల నాయకుడు. మెదక్ నుంచి ఎంపీగా గెలిచి ఎవరు ఊహించే విధంగా గెలిచి మా నియోజకవర్గాన్ని ఒక చరిత్ర పుటల్లో నిలిపి మా ప్రాంతానికి గుర్తింపు తెచ్చిన నాయకుడు మాణిక్ రెడ్డి గారు. అతని మరణం మాకు తీవ్ర లోటు. చాలా ఏడు సంవత్సరాలు కలిసింది, చాలా లోటుగా ఉంది, బాధగా ఉంది. ప్రధానంగా నేను ఆయనతో పదిహేను సంవత్సరాలుగా రెండు వేల పదమూడు పన్నెండు నుంచి కొంచెం దగ్గరగా అప్పుడప్పుడు మా దగ్గరగా ఉంటున్నాం. మా నియోజకవర్గం సంబంధించిన అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటున్నాం. ఒక పెద్ద దిక్కుపోయిందనే బాధ రెండు సంవత్సరాలుగా ఆయన లేని లోటు ఏడు సంవత్సరాలుగా మాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా విషయాల్లో గైడ్ చేసేవాడు, ఎక్కడ కూడా తొందరపడకుండా నిర్ణయాలు ఎట్లా తీసుకోవాలనే ఒక ధైర్యాన్ని ఇచ్చేవాడు. మరి ముఖ్యంగా నాకు ఆ టికెట్ వచ్చే ముందు ఒక సంవత్సరం ఆరు నెలల ముందు నుంచి కూడా చాలా సందర్భాల్లో రావాలి బిడ్డ, మీలాంటి వాళ్ళు రావాలి అని చెప్పి ఆశపడ్డవాడు. కానీ గెలిచినాక లేకపోవడం అనేది చాలా బాధాకరం అనిపించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎక్కడున్నా కూడా మంచి చేసిన వాళ్ళు, మంచి కోరుకున్న వాళ్ళు ఎక్కడ పోయినా కూడా వాళ్ళ ఆత్మ శాంతిగా ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటూ మరోసారి మాణిక్ రెడ్డి గారికి నేను నివాళులర్పిస్తున్నాను.